arunachalashiva. మనము అరవై మూడు మంది నాయనార్లలో మొదటి నాయనారైనటువంటి సుందరమూర్తి నాయనార్ గురించి అయితే చెప్పుకుంటూ ఉన్నాం అన్నమాట. ఆల్రెడీ ఈ నాయనార్ది చాలా పెద్ద స్టోరీ వస్తుంది కాబట్టి ఇది పార్ట్ల రూపంలో, సిరీస్ రూపంలో నేను రిలీజ్ చేస్తూ ఉన్నాను. సో ఆల్రెడీ ఈ స్టోరీ ఒక పార్ట్ ముందు చెప్పున్నాను అనమాట. ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. లేకపోతే ఈ వీడియో ఒకటే చూస్తే అర్థం కాదు. సో ఇంకా సుందరమూర్తి నాయనారు నిన్న స్టోరీ ఎక్కడ వరకు ఆపామంటే, స్వామివారు ఆలయంలో తన యొక్క కుటుంబ సమేతంగా కొన్ని లక్షలాది మంది ప్రజలకు దర్శనమిచ్చి శివవాక్కును ఆ శివలింగం ద్వారా వినిపిస్తారన్నమాట. అది లక్షలాది మంది ప్రజలందరూ చూస్తుండగా జరిగినటువంటి సంద సందర్భము. నిన్న అక్కడ మనం స్టోరీ ఆపాము. అక్కడ నుంచి మనం కంటిన్యూ చేస్తే ఏంటంటే, ఇప్పుడు పరమశివుడు సుందరమూర్తి నాయనార్ని ప్రశ్నిస్తారన్నమాట. ఇప్పటికైనా నీ దాస్యత్వాన్ని ఒప్పుకుంటున్నావా అని చెప్పేసి అడగంగానే ఇంకా ఈయన ఆనంద బాష్పాలతో, స్వామి ఇటు ఇంత గొప్ప కరుణని నాకు ప్రసాదించావు, మీలాంటి వారికి నన్ను దాసుడిగా నన్ను ఎంచుకోవడం నా అదృష్టం అని చెప్పేసి కన్నీటి పర్యంతం అయిపోతున్నారన్నమాట. అప్పుడు స్వామివారు, సుందర, ఎందుకు నువ్వు ఇంత బాధపడతావు, నువ్వేమీ బాధపడకు, నీ మీద నా కృప అన్నది చాలా అపారంగా ఉంటుంది, నువ్వు దాస్యత్వాన్ని ఒప్పుకున్నావు కాబట్టి నీకు ఒక పనిని అప్పచెప్తున్నాను. నువ్వు ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా ఎటువంటి పూజా కార్యక్రమాలు అయితే చేయాల్సిన అవసరం లేదన్నమాట. పూజా క్రతువులు ఏం చేయాల్సిన అవసరం లేదు. నా మీద భక్తి గీతాలు రాసి ఆ గీతాలు నాకు వినిపిస్తూ ఉండి ప్రజలకు ఈ భక్తి సామ్రాజ్యపు యొక్క వెలుగులను చె విరజిమ్ము అని చెప్పేసి స్వామి చెప్పారనమాట. చెప్పంగానే అంతలోపల సుందరుడు, స్వామి నేను నాకు ఆ శక్తే లేదు, నా దగ్గర వేద జ్ఞానం అయితే ఉంది కానీ ఆ సంగీత జ్ఞానం అయితే లేదు స్వామి అనగానే స్వామివారు ఒక విషయం చెప్తారనమాట. నువ్వు సభలో ఉండంగా నన్ను ఒక పిచ్చివాడిలాగా నిందించావు, పిచ్చివాడా అన్నావు. సో ఆ పిచ్చివాడా అనే దాంతోనే మొదలుపెట్టు, నా అనుగ్రహం వల్ల నీకు సరస్వతి కటాక్షం కలిగి అది గంగా ప్రవాహం లాగా నీ నుండి గొప్ప గొప్ప గీతాలు బయటకు వస్తాయని చెప్పేసి స్వామివారు చెప్పడం జరిగిందనమాట. అక్కడ అలా సుందరుడు ఆ పిచ్చివాడ అనే దాంతోనే ఒక గీతాన్ని అందుకున్నారు. ఎంత గొప్ప సారాంశం ఉంటుందంటే దాంట్లో చాలా గొప్పగా వర్ణించారన్నమాట. సో అది మీరు ఫిజికల్గా బుక్ చదివితే అర్థమవుతూ ఉంటుంది. తర్వాత అక్కడ నుండి ఇంకా తల్లిదండ్రులకి నమస్కారం చేసి ఇంకా క్షేత్ర పర్యటనకైతే అక్కడ నుండి వెళ్ళిపోతారు సుందరుడు. అలా చాలా క్షేత్రాలని దర్శనం చేసుకుంటూ చిదంబర క్షేత్రానికి వెళ్తారన్నమాట. చిదంబర క్షేత్రానికి వెళ్ళంగానే అక్కడ సజీవంగా ఉన్నటువంటి దేవతామూర్తులు ఆయనకి ఆహ్వానాన్ని పలుకుతారు. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ అంతా కూడా విగ్రహాలు మనకు కనబడుతూ ఉంటాయి కదా. సో ఈయన వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ విగ్రహాలు కాదు, సాక్షాత్తు ఆ దేవతలే అక్కడికి వచ్చి ఆయన్ని ఆహ్వానం చేస్తూ ఉన్నారు. సో ఆహ్వానం చేస్తున్నప్పుడు ఈయన ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు ఆ సందర్భాలని అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులను చూసి ఉద్వేగాన్ని పొంది అక్కడ చిదంబరంలో ఒక అద్భుతమైనటువంటి ఒక గీతాన్ని పాడారన్నమాట. ఆ గీతాన్ని పాడి స్వామివారితో సహా అక్కడ ఉన్నటువంటి ప్రమదగణాలు అందరూ కూడా ఆ గీతాన్ని విని పుష్ పుష్పవర్షాన్ని కురిపించారు అక్కడ. ఇక్కడే మనకి ఈ స్టోరీలో ఏ విధంగా వినిపించారంటే, ఈయన వెళ్తున్నప్పుడు ఆ దేవతలందరూ కూడా ఆయనకి ఫిజికల్గా కనపడడం, అపీరియన్స్ అవ్వడం ఆయనకి తెలుస్తూ ఉంది. మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఈయన ఒక పిచ్చివాడిలాగా చూస్తూ ఉన్నారన్నమాట. ఆ దేవతలతో ఈయన వెళ్ళి మాట్లాడడం, ఆ సంభాషణ చేస్తూ ఆ ఉద్వేగాన్ని తీసుకుంటూ ఉన్నప్పుడు ఏంటంటే ఆ స్వామివారిని చిదంబరంలో ఆకాశలింగమైనటువంటి నటరాజస్వామిని చూసేసరికి ఆ ఉద్రేకత ఎక్కువైపోయి చాలా గొప్ప గీతాన్ని పాడతారన్నమాట. ఆ గొప్ప గీతానికి దేవతలు సైతం పరవశించి పుష్పవర్షాన్ని అక్కడ కురిపిస్తారు. అప్పుడు అక్కడ ఆలయ దర్శనానికి వచ్చినటువంటి భక్తులు, అక్కడ ఉన్నటువంటి పూజారులు ఆయన యొక్క గొప్పతనం అప్పుడు అర్థమైద్ది అనమాట. ఈ పుష్పవృష్టి ఆ కైలాసం నుంచి కురుస్తుందని చెప్పేసి గమనించి వాళ్ళందరూ కూడా ఆయనకి పాదాక్రాంతులు అయిపోతారు. ఈ మళ్ళీ ఇంకొక విశేషం ఏంటంటే అక్కడ ఆ కనక సభలో ఉన్నటువంటి కొంతమంది పండితులు ఈయన మీద గొప్ప గొప్ప సంస్కృత పద్యాలు పాడతారన్నమాట. ఈ పద్యాలు పాడి వినిపించగానే ఆయనకి ఎటువంటి అహంకారము లోపలికి రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ కైలాసంలో ఆ పరాభవాన్ని, ఆ అహంకారాన్ని తీసుకొని ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి అది మదిలో ఆయనకి గుర్తొచ్చి ఏంటంటే ఆ అహంకారం ఆయనకి పుట్టలేదు అని చెప్పేసి రాశారు. అక్కడ నుండి ఆయన క్షేత్ర పర్యటనలు చేసుకుంటూ వీరట్టాసనం అనే ఒక ప్రదేశానికి వచ్చారన్నమాట. ఈ ప్రదేశము మనకి అరుణాచలంకి చాలా దగ్గరలో ఉంది. చాలామందికి అసలు ఈ ప్రదేశం గురించి తెలియదు అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో దాని గురించి ఒక వీడియో కూడా చేస్తున్నాను, కానీ దాన్ని ఎవరు చూడలేదు, అన్ని వ్యూస్ కూడా రాలేదు.
அட்ட வீரட்டனம் எட்டு ஸ்தலங்கள்ல சிறப்பு மிக்க அருமையான கோவில். அந்தகாசுரனை சம்ஹாரம் பண்ண ஸ்தலம்.
అంధకార సంహారం
ஆமா, ஔவையாரால் பாடல் பெற்ற பெரிய பிள்ளையார் இங்க வீற்றிருக்கிறார். இவருடைய தியானத்தில உருவானே இந்த தென்பெண்ணை நதிக்கரையிலே வடக்கு நோக்கி தன்னுடைய தியானத்தை ஆரம்பிக்கிறார் கபிலர்.
ఆహా.
தியானத்தினுடைய வலிமையிலே வீரட்டேஸ்வருடைய அனுகிரகத்திலே ஒளியாக காட்சி கொடுத்து அவருடைய அனுகிரகத்திலே சர்வசக்தியான ஜீவ சமாதி கீழே அவருடைய தியானத்திலே அவருடைய அனுகிரகத்திலே உருவான சுயம்பானவர்.
ఆహా.
இது வந்து தொழில் துறை சார்ந்தது.
இருக்கேன். சிறப்பு மிக்க ஸ்தலங்கள்ல அருமையானது.
ఏంటంటే ఈ వీరట్టాసనం అనే ప్రదేశంలో స్వామివారు ఆ త్రిపురాసురుల్ని వధించిన ప్రదేశం అన్నమాట. అలాగే అంధకాసురుణ్ణి సంహరించిన ప్రదేశము అది మనకి అరుణాచలంకి చాలా దగ్గరలో ఇరవై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందన్నమాట. సో మీరు ఆ ఒక్క ఆలయానికే కాదు, ఆ ప్రదేశం ఏంటంటే తిరుక్కోవిలూరు, మీ అందరికీ తెలిసిందే. నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాల్లో నలభై మూడవ దివ్యదేశమైనటువంటి ఉలగలనంద పెరుమాళ్ ఆలయము ఆ క్షేత్రం అన్నమాట. అది దాని పక్కన తెన్పట్టియార్ నది ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే అదుల నాగేశ్వర్ అని ఇంకొక ఆలయం ఉందన్నమాట. అమ్మవారు శివుని కోసం తపస్సు చేసిన ప్రదేశము, పాండవులు తపస్సు చేసిన ప్రదేశము, సిద్ధులు మహర్షులు తపస్సులు చేసిన ప్రదేశము, భగవాన్ రమణ మహర్షి మొదటి ధ్యానం చేసిన ప్రదేశము అక్కడ ఉన్నాయన్నమాట. సో చాలామంది వెళ్ళినప్పుడు ఏంటంటే తిరిగి తిరుక్కోవిలూరు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేస్తారు. త్రివిక్రమ ఆకారం అన్నమాట. అక్కడ స్వామివారు బలి చక్రవర్తిని భూమిలోకి తిక్కు తొక్కుతూ ఒక కాళ్ళని ఆకాశానికి చూపిస్తూ దాదాపుగా ఒక ట్వంటీ ఫీట్ విగ్రహం అన్నమాట. చాలా అద్భుతంగా ముగ్ధ మనోహరంగా ఉంటుంది. మనకి నూట నలభై నూట ఎనిమిది దివ్య దేశాల్లో నలభై మూడవ దివ్య దేశంగా దాన్ని పిలుస్తారు. ఆ ఆలయానికి సరిగ్గా మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ వీరాట్ట ఆసనం అని చెప్పేసి ఆలయం ఉంటుంది. ఈ విషయాన్ని మన ఛానల్లో కూడా వీడియో చేస్తున్నాము, ఒకసారి చూడండి. ఆ ప్రదేశానికి అయితే చేరుకున్నారన్నమాట సుందరరావు గారు. ఆ యొక్క క్షేత్రాన్ని యొక్క మహిమని తెలుసుకొని ఆ క్షేత్రంలో తన కాళ్ళు అడుగు పెట్టడం ఇష్టం లేక అక్కడి నుండి బయటకు వచ్చేసి ఆ తెన్పట్టియార్ నది దగ్గర పడుకుంటారన్నమాట. పడుకుంటే ఇక్కడ స్వామివారు తను ఆలయంలోకి రాలేదని స్వామివారే తన దగ్గరకు వచ్చి ఆ మండపంలో ఒక మండపంలో పడుకో ఉంటారు సుందరారు గారు. పరమశివుడు వచ్చి అదే మండపంలో తను ఎక్కడైతే పడుకో ఉన్నారో తన పైన పడుకుంటారన్నమాట కాళ్ళు పెట్టి. ఈయన పడుకున్నప్పుడు ఆయన కాళ్ళు సుందరారికి తగులుతుంది. ఈయన పెద్ద ఆయన కాళ్ళు తగులుతుందని చెప్పేసి వేరే ప్రదేశంలోకి వెళ్ళి పడుకుంటారు. అక్కడ కూడా ఈ పెద్ద ఆయన వచ్చి మళ్ళీ ఆ కాలుతో తనడం అలా చేస్తుంటాడు అన్నమాట. అక్కడ ఆయనకి కోపం వస్తుంది, అక్కడ డిస్టర్బ్ చేసావు అని చెప్పేసి నేను ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నావు అంటే అప్పుడు స్వామివారు చెప్తారన్నమాట, ఈ గంగాధరుణ్ణే ఎరకనైతివా అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోయాడు అనమాట. అక్కడ ఇంకా స్వామివారు తన కోసం వచ్చారని చెప్పేసి ఆ భావోద్వేగానికి లోనయ్యి అక్కడ ఒక గొప్ప గీతాన్ని పాడుతారన్నమాట. సో ఈయన ఎక్కడికి వెళ్ళినా ఏ ఆలయానికి వెళ్ళినా ఆలయ క్షేత్ర వైభవంతో కలిసినటువంటి భక్తిపూర్వకమైన ఒక గొప్ప గేయాన్ని పాడుతూ ఉంటారన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి ఈ గీతాలన్నీ కూడా మనకి సంస్ తమిళ్లో ఉన్నాయన్నమాట. సో అది వీలైతే ఎప్పుడైనా కూడా నాకు వీలైనప్పుడు దాన్ని యొక్క మీనింగ్స్ అర్థమయ్యేలాగా నేను వీడియోస్ కూడా చేస్తాను.
సో ఎవరైనా కూడా అరుణాచల క్షేత్రానికి వచ్చినప్పుడు ఆలయానికి కూడా వెళ్ళిరండి. ఈ తెన్పట్టియార్ నది, భస్మాసు అంధకాసుర వధ మరియు ఈ త్రిపురాంతక సంహారం జరిగిన ప్రదేశం అన్నమాట. స్వామివారి పేరు వీరాట్టేశ్వర స్వామి అంటారు. సో చాలా అద్భుతమైనటువంటి ఆలయము. మీరు తిరుక్కోవిలూరుకు కానీ వెళ్ళారంటే ఈ మూడు ఆలయాల్ని దర్శనం చేసుకుని రావచ్చు. అదుల నాగేశ్వరు, వీరాట్టేశ్వరు, అలాగే ఉలగనంద పెరుమాళ ఆలయం అనమాట. ఈ మూడు ఆలయాలని ఒకేసారి దర్శనం చేసుకురావచ్చు. అరుణాచలంకి మీరు ఎప్పుడన్నా ఒక మూడు రోజులు ప్లాన్ చేశారంటే సో ఒకరోజు వెళ్ళి దర్శనం చేసుకురావచ్చు. మీకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్లోనే మొత్తం దర్శనం కూడా అయిపోతుంది. మూడు ఆలయాలు కూడా చాలా దగ్గర దగ్గరే ఉంటాయి అన్నమాట. సో ఈసారి వెళ్ళినప్పుడు కూడా ఆలయాన్ని దర్శనం చేసుకోండి. సుందరుడు అక్కడి నుండి యాత్రలు చేసుకుంటూ బ్రహ్మపురము అనే ప్రదేశానికి వచ్చాడనమాట. ఈ బ్రహ్మపురము అనే ప్రదేశము ఇప్పటికీ కూడా వీరశైవులకి అడ్డాగా ఉంటుంది. ఈ బ్రహ్మపురంలోనే జ్ఞాన సంబంధ నాయనార్, ఈ అరవై మూడు మంది నాయనార్లో లో మహోన్నతమైనటువంటి నాయనార్ అన్నమాట. ఈ సుందరు, జ్ఞాన సంబంధరు, అప్పరు ఈ ముగ్గురు పాడిన పాటల్ని తేవారంగా పిలుస్తారు. అలాంటి ఒక నాయనారు పుట్టిన ప్రదేశము ఆ బ్రహ్మపురం అన్నమాట. చిన్నప్పుడే ఒక రెండేళ్ల వయసులోనే అమ్మవారి చనిపాలు తాగినటువంటి బ్రహ్మజ్ఞాని ఆ జ్ఞాన సంబంధ నాయనార్ అన్నమాట. ఆ ప్రదేశానికైతే చేరుకున్నాడు. అక్కడ జరిగిన ఈ విశేషాలన్నీ కూడా సుందరుడికి మదిలో మెలిగి అంతటి గొప్ప ప్రదేశాన్ని పాదాలతో తొక్కడం ఇష్టం లేక పొలిమేర బయటన్నటువంటి ఒక మండపంలో పడుకున్నారన్నమాట. ఆయన పడుకొని నిద్రపోతూ ఉంటే ఈయన సాక్షాత్తు పరమశివుడు అక్కడున్నటువంటి గ్రామ పెద్దలకి కలలో కనబడి ఈ విధంగా నా భక్తుడు బయట వెయిట్ చేస్తున్నాడు, ఆయన్ని అంగరంగ వైభవంగా ఆలయం లోపలికి తీసుకురండి అని చెప్పేసి చెప్పారన్నమాట. సో మీరు ఇక్కడ వారి యొక్క స్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం నాయనాల చరిత్రలు చెప్పుకున్నది ఏంటంటే వారి యొక్క స్థితిని అర్థం చేసుకోవడానికి చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుని ఇంతటి గొప్ప క్షేత్రాన్ని నేను కాలుతో తొక్కాలా అని చెప్పేసి బాధపడి బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఆదిగురు శంకరాచార్యులు కూడా అరుణాచలంకి వచ్చి అరుణగిరినాథరు కానీ ఆది అన్నామలై కానీ ఇలాంటి క్షేత్రాల్లోకి అడుగు పెట్టలేక ఇలాంటి గొప్ప క్షేత్ర ఈ క్షేత్రం అంతా నాకు మహాశివలింగంగా కనబడుతుంది, నేను అడు దీంట్లో అడుగు పెట్టలేనని చెప్పి బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు అనమాట. అది మహానుభావుల యొక్క స్థితి. ఇప్పుడు మనం మనము చేస్తున్నాం అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎంత గొప్పగా చేస్తున్నాం అంటే అసలు అది శ్లాఘనీయం అన్నమాట. అంత గొప్పగా గిరి ప్రదక్షిణ చేస్తున్నాం మనం.
ఇంటి నుండే బయలుదేరేటప్పుడే మనం ఎక్విప్మెంట్స్ రెడీ చేసుకుంటాం. మనం పద్నాలుగు కిలోమీటర్లు ప్రదక్షిణ చేయాలని కూడా అన్నాం, జాగింగ్ చేయాలి, వాకింగ్ చేయాలి, దానికి తగ్గట్టుగా అథ్లెటిక్ డ్రెస్సులు తీసుకుని వస్తాం అనమాట. షార్ట్లు ఇంతంత షార్ట్లు వేసుకుంటాము, జుబ్బాలు వేసుకుంటాము. ఇంకా ఏదో ప్రదక్షిణ చేస్తున్నట్టు ఉండదు, అది ఏదో వాకింగ్ జాగింగ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఆ వాకింగ్ జాగింగ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు ఏదో భక్తితో చేస్తే పర్లేదు, బ్యాచ్గా వస్తాము ఒక నలుగురు ఐదుగురు, ఐదుగురు నలుగురు అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి అక్కడ అది ఇక్కడ అది ఇక్కడ అది, మీరు అక్కడ అది ఇక్కడ అది అని కూడా అక్కడే కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా, ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం ఎందుకు? ఇంకా అరుణాచలం గిరి ప్రదక్షిణ మొత్తంలో కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. మనం ఒక దగ్గర కూర్చొని మర్యాద తినేసి వెళ్ళమన్నమాట. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకుంటాము, రెండు ముద్దలు తింటాము, అది డస్ట్బిన్లో వేయాలనే ఇంగిత జ్ఞానం ఉండదు, తీసుకొచ్చేసి ప్రదక్షిణ మార్గంలో పడేస్తాము. మొక్కజొన్నల కన్ను మొక్కజొన్న కండులు ఉంటాయి, అది కొనుక్కుంటాము, ఉప్పు కారం బాగా అంటించుకొని తినేసి ఆ ఎంగిలినెత్తి రోడ్డు మీద గిరి ప్రదక్షిణ మార్గంలో పడేస్తాము. టీలు ఒక దగ్గర కూర్చొని తాగరన్నమాట, టైం అయిపోతుంది, బస్సు టైం అయిపోతుంది. సో వీళ్ళు తాగుతూ గిరి ప్రదక్షిణ చేయాలి. సో తాగేస్తాము, ఆ ఎంగిలినెత్తి మళ్ళీ రోడ్లో పడేస్తాము అన్నమాట. మహానుభావులు కొందరైతే మాట్లాడేటప్పుడే క్యాక్టు అని చెప్పేసి ఆ గిరి ప్రదక్షిణ మార్గంలో ఊసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అలాంటి వాళ్ళు అసలు గిరి ప్రదక్షిణ చేయడం వేస్ట్. మనం ఇక్కడికి వచ్చి పుణ్యాన్ని మూటగట్టుకోవాల్సిన అవసరం లేదు, పాపం చేయకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు అరుణాచల గిరి ఏదైతే ఉందో అది మహాశివలింగం అనే ఒక ప్రజ్ఞత మీలో కానీ ఉండుంటే చాలా మర్యాదగా చేస్తారన్నమాట. ఇప్పుడు మీకు అదే ఇప్పుడు చాలామంది ఫోన్లు చేస్తుంటారు, స్వామి మాకు అరుణాచల గర్భాలయంలో అభిషేకం టికెట్స్ కావాలి, ఏర్పాటు చేయగలుగుతారా అని. మీకు స్వయం శివలింగం అరుణాచల గిరి ఇక్కడ మీకు కనబడుతుంది. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మీరు అరుణాచల ఆలయంలో మీకు స్వామివారిని ప్రదక్షిణ చేసే ఒక అద్భుత అవకాశం వచ్చిందనుకోండి, ఎంత మర్యాదగా చేస్తారు కదా గర్భాలయంలో. సో అంత పెద్ద అరుణాచల గిరిగా స్వామివారు వెలిసి ఉన్నప్పుడు మీరు గిరి ప్రదక్షిణ కూడా అంతే మర్యాదగా చేయాలి. సో అది లాంగ్ డిస్టెన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు ఆ భక్తితో చేసినప్పుడు ఏంటంటే దాని యొక్క భావన వ్యగ్రత తీవ్రతగా ఉండి మీకు స్వామివారి అనుగ్రహం తొందరగా కలగడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని మనం చేసే ఈ చిన్న చిన్న వెక్లి వేషాలు ఉంటాయి చూసారు, అది అసలు రాంగ్ అన్నమాట. మనం దాంతో పుణ్యాన్ని మూట కట్టుకోవట్లేదు, కొత్త పాపాన్ని తీసుకెళ్తూ ఉన్నాం. చాలామంది కూడా కొంతమంది నైంటీ పర్సెంట్ జరిగిన కేటగిరీ ఉంటారు, టెన్ పర్సెంట్ ఉంటారు. నేను పదిసార్లు వచ్చానండి అరుణాచల ప్రదక్షిణకి, నాకేం జరగలేదు. మాటలోనే అహంకారం ఉంటుంది అన్నమాట. ఇక్కడికి వచ్చి స్వామివారి అభిషేకానికి టికెట్లు దొరకవు స్వామి అంటే, ఎమ్మెల్యే రికమెండేషన్ కావాలా మీకు, నేను ఇప్పిస్తానండి అంటారు. ఇక్కడికి వచ్చి నీ అహంకారం చూపిస్తున్నావా స్వామి ముందు?
సో జనాలు ఆ విధంగా ఉన్నారన్నమాట. ఎప్పుడైతే నీ అహంకారాన్ని, నీ దర్భాన్ని, నీ స్థాయిని అరుణాచల గిరి, అరుణాచల పొలిమేరలో వదిలేసి అరుణాచలం ఆలయ అరుణాచల క్షేత్రంలోకి అడుగు పెడతావో అప్పుడు స్వామి నిన్ను మనసారా హత్తుకుంటారు. నిజమైన స్వామి జ్ఞానాన్ని ఇస్తారన్నమాట. ఆ వైరాగ్య సంపదనిస్తారు, ఆలోచన విధానాన్ని మారుస్తారు. ఇదంతా కూడా మహాత్ముల దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు. సుందరమూర్తి నాయనారికి ఆ ఆలయం అంత గొప్ప విశిష్టత కలిగిన ఆలయం కాబట్టి అక్కడ అడుగు పెట్టడం కూడా ఇష్టం లేక పొలిమేరలో పడుకొని నిద్రపోయాడు అన్నమాట. స్వామివారు అక్కడ ఊరి పెద్దలని పిలిపించి ఆయన్ని రాజోపచారాలతో లోపలికి తీసుకొచ్చారు. అది ఆయన స్థాయి. అలా ఉండాలి భక్తి. మనకి అంత గొప్ప భక్తి లేకపోయినా పర్లేదు, కనీసం స్వామి మీద భయం అన్న భయం ఉండాలి. ఫస్ట్ స్వామి మీద భయం అన్న ఉండాలి. మనం ఇలాంటి క్షేత్రం ఇలాగ చేస్తున్నాము, ఏదన్నా ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పేసి ఒక థాట్ ఉండదు. ఇప్పుడు అవన్నీ మార్చడానికి ఎన్నెన్ని ఇన్నోవేషన్స్ తీసుకొచ్చామో మనం. గిరిపైన చెట్లు నాటండి అని ఆ వీడియో అయితే వేలల్లో చూస్తారన్నమాట, కానీ చేసేవాళ్ళు చాలా తక్కువ. కానీ ఆ వీడియో చూసి దాదాపు ఒక వంద మంది వరకు గిరిపైన విత్తనాలు నాటారు, చెట్లు పూల మొక్కలు తీసుకొచ్చి నాటారు. సో వాళ్ళకి ఆ జీవితాలు జీవితాలు తరించిపోతాయి. ఎందుకంటే దాంట్లో ఒక పండు పండి ఆ గిరి మీద పడిందంటే వాళ్ళకి ఫలాభిషేకం జరిగిన ఫలితం అకౌంట్లో పడిపోతుంది. ఆ పువ్వు రాలి ఆ గిరి మీద పడిపోయిందంటే పుష్పార్చన చేసిన ఆ ఫలితము వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది అన్నమాట. మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఒక వన్ ఇయర్ బ్యాక్ వీడియోస్ అన్నీ కూడా ఇలాంటి కొత్త ఇన్నోవేషన్స్తో చే చేస్తుంటాం వీడియోస్. సో అవంతా కూడా సరే, ఎనీవే ఇవన్నీ కూడా చెప్పాను అనుకోండి, మళ్ళీ కామెంట్స్లో కూడా పెడతారు నువ్వు మాకు చెప్పే అంత గొప్పవాడివి అని. సరే, అదంతా అవసరం లేదు. సో వారి యొక్క స్థాయిని మీకు తెలియజెప్పాలని నేను విషయం చెప్తున్నాను అనమాట. అక్కడ నుండి మళ్ళీ సుందరుడు బయలుదేరి శ్రీపుర మహేశ్వరము అనే ఇంకో ప్రదేశానికి వెళ్ళాడు అనమాట. ఈ శ్రీపురం అంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి రాయవేలూరు శ్రీపురం కాదు, ఇది శ్రీపుర మహేశ్వరము, గుర్తుపెట్టుకోండి. ఈ శ్రీపుర మహేశ్వరంలో త్యాగరాజు పుట్టినటువంటి ప్రదేశం అన్నమాట. త్యాగరాజస్వామి పరమశివుని పైన ఎన్నో వేల కీర్తనలు రాసినటువంటి ప్రదేశము, పాడినటువంటి ప్రదేశము. సో ఆ ప్రదేశంలో ఆయన ఆ భక్తితో పరవశిస్తూ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ మనకి కావేరీ నది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఆ కావేరీ నదిలో స్నానం చేస్తూ ఆ శ్రీపుర మహేశ్వరం యొక్క వైభవాన్ని పాట రూపంలో అక్కడ పాడుకుంటూ ఉన్నారు ఆయన తన్మయంతో. ఆ పాటనంతా కూడా సముద్రుడి యొక్క దేవేరి, అంటే మనకి సముద్రుడు పురుష రూపం అయితే ఆ పురుషుని యొక్క దేవేరిగా మనకి కావేరీ నదిని చెప్తారన్నమాట. ఆ సముద్రుడి యొక్క దేవేరి ఎవరైతే ఉన్నారో కావేరీ నది సుందరారికి నిజమూర్తిగా కనిపించి అతనికి ఒక బిరుదునిస్తారన్నమాట. సుందర కవి అనే బిరుదుని అక్కడ కావేరీ నది ఆ సుందరుడికి ఇస్తారన్నమాట. అక్కడ నుండి కూడా చాలామంది ఆయన్ని సుందర కవి అని కూడా పిలుస్తారు. నాయనార్లో సుందర కవి ఎవరంటే అది sundaramurthi Nayanar అన్నమాట.